Hi guys, hello. ఈ అమ్మాయి చూడండి, ఒక షాపు రెంట్కి అయితే తీసుకున్నది. అది డర్టీ, బాగా డర్టీగా ఉంటే ఏం చేస్తుందో చూడండి. షాప్ మొత్తము క్లీన్ చేస్తుంది అనమాట. చూడండి. Oh, it's very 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 dirty యార్. ఈ షాప్ని అమ్మాయి రెడీ చేసుకోవాలి. అగో షాప్. అంతా క్లీన్ చేయాలి మళ్ళా. నీట్గా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది, క్లీన్ చేసుకోకపోతే డర్టీగా ఉంటుంది. ఓ, ఇదేందన్నా బాబు, అంత పాడుపడిపోయిన బంగ్లా లాగా ఉంది. కానీ క్లీనింగ్కి మంచి మంచి లిక్విడ్స్ వాడుతున్నారు, ఏమంటారు? ఓ ఓ ఓ ఓ ఓ, అన్నీ క్లీన్ చేయాలంటే చాలా పడుతుంది, చాలా రోజులు పడుతుంది. Oh, it's very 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 dirty dirty. Oh no. Okay. చూడండి. ఓ, వా, వా, వా. క్లీనింగ్ చేయాలంటే మామూలు ఓపిక సరిపోదు, డబల్ ట్రిపుల్ ఓపిక ఉండాల. చూడండి. Oh no, it's very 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 very, మాటలు లేవు ఇంక అంతే. ఎందుకంటే అంత డర్టీగా ఉన్నాయి అసలు. డర్టీగా ఉన్న షాప్ని ఎట్లా రెడీ చేస్తుందో మనము చూద్దాం. Okay. Oh, this is what? Curtains, shoes. Oh no. ఆహా. క్లాత్స్ కూడా. నైస్. చూడండి. Oh no, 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 no. Oh, This is kitchen. అబ్బో, ఇంత డర్టీ. ఓ నైస్. ఏదైనా కానీ వాడకపోతే, యూజ్ చేయకపోతే అంతే ఉంటుంది. మళ్ళీ యూజ్ చేస్తుంటేనే నీట్గా కొత్తగా పెట్టుకుంటారు. యూజ్ చేయలేదంటే ఇట్లా అయిపోతుంది. It's very bad అయిపోతుంది. ఏమంటారు? వాల్స్ కానివ్వండి, ఎంత క్లీనింగ్ చేస్తున్నారు చూడండి. ఓ నో, ఇంత డర్టీనా? No, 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 no. What clean చేసేయాలి కింద బాబులే ఉంది, సూపర్ ఉంది కదా. చాలా ఎక్కువ మంది ఎక్కువ క్లీనింగ్ ఉంటేనే ఆ ఇంట్లో ఆనందం, మనశ్శాంతి ఉంటుంది. ఎవరైనా కానీ గుర్తుపెట్టుకోండి, క్లీనింగ్ అనేది ఫస్ట్ ఇంపార్టెంట్. అది లేకపోతే మీకు మైండ్ కూడా ఫ్రీగా ఉండదు. ఓకే, ఓకే, వీడియో అందరూ షేర్ చేయండి, మన పేజ్ లైక్ చేయండి గైస్. Thank you.